Hi everyone, welcome to my channel Ruby Sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి మేకకాళ్ళు కూర. ఈ కాళ్ళు కూర చపాతీ, పూరి, పుల్కా, రైస్ ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్. ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మేకకాళ్ళు తీసుకోండి. మనం షాప్ దగ్గర తెచ్చుకునేటప్పుడు ఈ సైజ్ కొట్టించుకుని తెచ్చుకుంటే కరెక్ట్గా సరిపోతుందనమాట. నేనైతే ఒక 4 కాళ్ళు అయితే తీసుకున్నానండి. లేత కాళ్ళు తెచ్చుకుంటే కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే దీని క్లీనింగ్ ప్రాసెస్ ఏంటంటే కొంచెం పసుపు వేసుకుని కొంచెం కల్లుప్పు వేసుకుని క్లీన్ చేసుకుంటే దానికి ఉన్న వాసన గట్ట అనేది అంతా పోతుందన్నమాట. ఇప్పుడు అలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అల్లం, వెల్లుల్లి, చెక్క, యాలక్కాయ, లవంగాయ, గసగసాలు ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే. ఇప్పుడు ఒక 3 మీడియం సైజువి ఉల్లిపాయలు, ఒక 3 వరకు కూడా పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకోండి, అంత తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఉల్లిపాయలు అనేది ఎంత చిన్నవి కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. కర్రీలో కనపడకుండా ఉల్లిపాయ ఎంత చిన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అంత ఇస్తుందన్నమాట. ఇలా కట్ చేసేసుకుని ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసేసేయండి. ఇది నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. 5-6 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని మనం వాష్ చేసి పెట్టుకున్న కాళ్ళు యాడ్ చేసేసేయండి. అవి యాడ్ చేసేసి పైకి కిందకి బాగా ఉల్లిపాయలు అనేది కలిసేలాగా కలిపేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకుని మూత పెట్టి కవర్ చేసుకోవాలండి. మనం ఒక 5 నిమిషాల పాటు కూడా. ఒక 5 నిమిషాలకి మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలకి ఖచ్చితంగా మూత తీసి కలపండి. కాళ్ళు కాబట్టి వాటర్ అనేది ఎక్కువ రావండి. మటన్లో చికెన్లో వచ్చినట్టుగా నీచు నీళ్ళు అనేది రావు. ఈ విధంగా 5 మినిట్స్కి మూత తీసి కలుపుకుని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలకి మనం మూత పెట్టి కవర్ చేసేసేయాలన్నమాట. మళ్ళీ ఒక 5 నిమిషాలకి మళ్ళీ తీసుకుని కలుపుకోవాలన్నమాట. లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది, వాటర్ రావు కాబట్టి. ఈ విధంగా 5 నిమిషాలకి మూత తీసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకోండి. కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ తింటే కొంచెం యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. మీ రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా స్పైసెస్ అన్నీ కలిసేలాగా కలిపేసుకోండి. మేకకాల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిది. అలానే పెద్దవాళ్ళకి మోకాలు నొప్పులు అంటూ ఉంటారు కదా, వాళ్ళకి పెడితే ఇంకా మంచిదనమాట. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది యాడ్ చేసేసేయండి. 1.5 టేబుల్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా ఫుల్గా యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసేయండి. ఈ మేకకాళ్ళు కూరని అప్పుడప్పుడు మనం చేసుకుని తింటే బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా అవుతాయండి. అలానే మనకి కాల్షియం కూడా అందుతుందన్నమాట.
ఈ విధంగా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కలిపేసుకుని మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు కూడా మూత పెట్టి కవర్ చేయండి. స్పైసెస్ అన్నీ కూడా ముక్కకి పట్టాలి కాబట్టి ఒక 2 నిమిషాల పాటు కూడా మూత పెట్టుకుని కవర్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలకి మూత తీసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోండి. 2 నిమిషాలకి ఖచ్చితంగా మూత తీయండి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది అనమాట. 2 నిమిషాలకి తీసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు కరెక్ట్గా కావాలంటే మొక్క ములిగేంత వరకు వాటర్ వేయాలి, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, సరిపోతుందన్నమాట. మనం ఉడకపెట్టాలి కాబట్టి మొక్క ములిగేంత వరకు వాటర్ వేసి ఇంకొంచెం ఎగస్ట్రా వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుని విజిల్ పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో 7 to 8 whistles పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. విజిల్ మొత్తం చల్లారిందో లేదో ఈ విధంగా చెక్ చేసేసుకుని మూత తీసి చూడండి. ఇది వాటరీగా ఉంటే కనుక అలా కూడా మనం తినేయచ్చండి అన్నంలో వేసుకుని, లేదు అంటే కనుక సూప్ కింద కూడా తాగొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. లేదు అంటే కనుక దగ్గరగా గ్రేవీగా చేసేసుకుని అది కూడా తినచ్చు అనమాట. ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అది మొత్తం కూడా దగ్గరగా వచ్చేస్తుంది గ్రేవీ లాగా, అలా అయినా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి బోన్కి స్కిన్ అనేది సపరేట్ అయిపోతే కనుక కుక్ అయిపోయినట్టే అండి. మీరు గట్టి కాళ్ళు ముద్ర కాళ్ళు తీసుకుంటే కనుక 10 to 12 విజిల్స్లో అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది చలికాలం కాబట్టి అందరికీ దగ్గులు జలుబులు వచ్చేస్తున్నాయి. వేడి వేడిగా ఈ కాళ్ళు కూర చేసుకుని తింటే దగ్గు జలుబులు ఇట్టే ఎగిరిపోతాయి అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేసేయండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.